పునరుత్పాదక మరియు పునరుత్పాదక వనరుల్లో భారతదేశ శక్తిని స్వయం సమృద్ధిగా మార్చడం ద్వారా ఆత్మనిర్భర్ భారత్ కలను నెరవేర్చడానికి భారత పెట్రోలియం మరియు శక్తి సంస్థ కృషి చేస్తుందని భారత ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం వంగలి వద్ద రెండు వందల ఒకటి పాయింట్ ఎనభై ఎకరాల విస్తీర్ణంలో రెండు వేల పదహారులో అప్పటి కేంద్ర మంత్రి, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సమక్షంలో శంకుస్థాపన చేసిన Indian Institute Petroleum and Energy సంస్థ భవనాలకు బీహార్ నుండి భారత ప్రధాని నరేంద్ర మోడీ శనివారం సాయంత్రం వర్చువల్ గా భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన బీహార్లో జరిగిన బహిరంగ సభలో భారతదేశం సాధించిన ప్రగతి గురించి వివరించారు. భారతదేశంలో రైల్వేల అభివృద్ధికి కృష్ణా, గోదావరి జిల్లాల కేజీ బేసిన్ లో లభిస్తున్న పెట్రోలియం, గ్యాస్ ఉత్పత్తులతో భారతదేశ ప్రగతిని ఆయన అభివర్ణించారు. ఈ ఇన్స్టిట్యూట్ ద్వారా విద్యావేత్తలు, పరిశోధకులతో ఎనర్జీకి ప్రాముఖ్యత ఇచ్చే భారత ప్రభుత్వం యొక్క ఏకైక శక్తి కేంద్రీకృత విద్యా సంస్థ ఐఐపిఐ సంస్థ అని పేర్కొన్నారు. ఈ సంస్థ ద్వారా దేశం యొక్క శిలాజ మరియు పునరుత్పాదక శక్తి అవసరాలను తీర్చడం, పరిశోధన యొక్క ట్రస్ట్ రంగాలలో బయోఫ్యూయల్స్, బ్యాటరీలు, కార్బన్ క్యాప్చర్, సీక్వెస్ట్రేషన్, హైడ్రోజన్ ఉత్పత్తి మరియు నిల్వ సంగ్రహించడం, గ్రీన్ ఫీల్డ్ గా మార్చడం, పునరుత్పాదక శక్తి వ్యర్థం నుండి శక్తి, జీవధర్మాల శక్తి పరిశ్రమ భాగస్వాములు H P C L, N T P C, S B I Foundation, O N G C, I O C L Oil, GAIL, Halliburton మరియు గ్రీన్ కో మొదలైనవి ఐఐటి వద్ద పరిశోధన కార్యక్రమాలు సాధించడానికి, ప్రపంచ అవసరాలు తీర్చడానికి సహాయపడతాయన్నారు. అనంతరము మీడియాతో ఐఐపిఐ డైరెక్టర్ శాలివాహన మాట్లాడుతూ, సుమారు ఎనిమిది వందల యాభై కోట్ల అంచనా వ్యయంతో ఇక్కడ నిర్మించనున్న ప్రీ ఫ్యాబ్రిక్ రూఫ్ భవన సముదాయాల నిర్మాణానికి సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ కి అప్పగించినట్లు మీడియాతో మాట్లాడుతూ డైరెక్టర్ శాలివాహన వివరించారు. ఆరు వేల ఐదు వందల చదరపు మీటర్ల మొత్తం పునాది వైశాల్యంతో ఇక్కడ నిర్మిస్తున్న అత్యాధునిక శక్తి కేంద్రీకృత పరిశోధనా ప్రయోగశాలను కలిగి ఉంటుందని ఆయన పేర్కొన్నారు. వీటిలో Centre for Net Zero, Centre for Hydrogen Technology, Centre for Hydrogen Testing మరియు వెరిడేషన్, అకాడమిక్ హాస్టల్ మరియు ఇతర మౌలిక సదుపాయాలు భవనాలు నిర్మాణం అవుతాయని డైరెక్టర్ వివరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు అమలు చేస్తున్న పలు రకరకాల కోర్సులు, ప్రవేశ కోర్సులు గురించి శాలివాహన వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ విఎస్ఆర్కే ప్రసాద్, మురళీకృష్ణ, విజయ్ కుమార్, వంగలి సర్పంచ్ ఆకుల హైమా గణేష్, ఎంపీటీసీ సభ్యులు Gavararaju, Anakapalli S P V K Muralikrishna, Sabbavaram C I Pinninti Ramana తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. Indian Institute of Petroleum and Energy ఇవాళ వంగలి గ్రామంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి స్వహస్తాలతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా భూమి పూజ చేయబడ్డది. ఈ ఇన్స్టిట్యూటు ఎనిమిది వందల యాభై ఐదు కోట్ల రూపాయలతో రెండు వందల ఒక ఎకరాలలో నిర్మించబడుతున్నది. In applied geology and P H D programs అన్నీ అవుతున్నాయి. సో ఇది ఎనర్జీ సెంట్రిక్ ఇన్స్టిట్యూట్ కాబట్టి ఒకసారి ఇక్కడికి వచ్చిన తర్వాత మేము మూడు కొత్త ఎనర్జీ సెంట్రిక్ సెంటర్స్ని స్టార్ట్ చేస్తాము. ఎస్పెషల్లీ హైడ్రోజన్ తయారు చేయటం ఎలా, గ్రీన్ హైడ్రోజన్, what B Tech in mechanical engineering, B Tech in petroleum engineering, B Tech in chemical engineering and B Tech in what is that one?
ఎన్ని సంవత్సరాలు
Building, administrative building, hostels, guest house and sports arena అయి అవుతుంది. ఇది మొత్తము మూడు సంవత్సరాల్లో అయిపోతుంది. కానీ మేము వచ్చే అకాడమిక్ ఇయర్లోనే జూలై టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మేము ఇక్కడికి రావటానికి ప్రయత్నిస్తున్నాము. ఫాసిల్ ఫ్యూయల్స్తో పాటు ఇంకా solar energy, wind energy, geothermal energy and especially the hydrogen based energy. మనకి ఇప్పుడు పత్రికా ప్రకటనలో ఇచ్చినట్టు మనకి ఎన్టీపీసీ ముప్పై ఐదు కోట్లతో గ్రీన్ ఎనర్జీ ప్లాంట్ స్థాపించబడుతున్నది. సో దాంతో సముద్రపు నుంచి ఉప్పు నీళ్లు తీసుకొని ఆ ఉప్పు నీళ్ళని ఎలక్ట్రాలసిస్ చేసి ఎలా హైడ్రోజన్ తయారు చేయడం ఎలా, దాని మీద help all of us in our progress and growth in time to come. Thanks a lot.
Sir, ఈ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ ఏ సంస్థకి ఇచ్చారు?
R G I P.